ఏపీ పోలీసుల మీద, పోలీస్ వ్యవస్థ మీద మాజీ మంత్రి ఆర్కే రోజా గారు ఇష్టానుసారంగా నోటి దురుసుగా మాట్లాడడం జరిగింది. అయితే రీసెంట్ గా మాజీ మంత్రి ఆర్కే రోజా గారు నెల్లూరు పర్యటనలో మీడియా ముఖంగా ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ, పోలీసులందరూ కూడా నీళ్లు లేని బావిలో దూకి చావాలి, రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థను చూసి ప్రజలందరూ కూడా నవ్వుకుంటున్నారు, చేదరించుకుంటున్నారు, నిజంగా పోలీసులందరికీ కూడా సిగ్గుండాలి, ఇటువంటి దారుణమైన పరిస్థితులు తీసుకొస్తున్నారు అనే విధంగా ఇష్టానుసారంగా ఏపీ పోలీసుల మీద, పోలీస్ వ్యవస్థ మీద చాలా నీచాతి నీచంగా మాట్లాడడం జరిగింది. ఇక్కడ రాజకీయంగా ఏదైనా మాట్లాడాలనుకుంటే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడాలి తప్పితే ప్రభుత్వంలో భాగమైన ఒక ప్రభుత్వ యంత్రాంగ సంస్థ అయిన పోలీసు వ్యవస్థని విమర్శించి మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకనంటే గత ఐదేళ్లు వేళ్ళు అధికారంలో ఉండేటప్పుడు అదే పోలీసులు, అదే పోలీస్ వ్యవస్థ వాళ్ళ కింద పనిచేశారు. ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండేసరికి పోలీస్ వ్యవస్థ అంతా కూడా తప్పు చేస్తున్నట్టు, పోలీసులందరూ కూడా ఏదో కూటమి ప్రభుత్వానికి కొమ్ముకొస్తున్నట్టు ఇష్టానుసారంగా వాళ్ళని దూషించడం అనేది ఖచ్చితంగా నూటికి నూరు పాళ్ళని తప్పు అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఈ రోజు వాళ్ళు అధికారంలో లేకపోయేసరికి పోలీసుల మీద ఇష్టానుసారంగా మాట్లాడడం అనేది ఒక రకంగా మాజీ మంత్రి ఆర్కే రోజా గారు చాలా తప్పుగా మాట్లాడారని మనం అయితే చెప్పవచ్చు.